Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుంచి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీ తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. యా మీ అమ్మగారి పేరు వైశాలి అని అన్నారు. ఎన్ని సంవత్సరాలైనా మీ అమ్మగారి పేరు నీకు బాగానే గుర్తుందే. అంతగా అసహించుకునే ఆవిడ పేరు నీకు ఎలా గుర్తుందో అని వెటకారంగా విక్రమార్కతో అన్నది హిరణ్య. విక్రమార్కలో అంతకంతకు కోపం పెరిగిపోతుంది. కానీ ఆ కోపాన్ని ఆమె మీద చూపించలేదు. కనీసం ఆమె వైపు చూడను కూడా చూడకుండా అసహనంగా ఫేస్ పక్కకు తిప్పుకున్నాడు. అయ్యో, నేను మర్చిపోయాను ఇంకొక విషయం. మీ అమ్మగారి పేరు మీద, అదే అదే వైశాలి గారి పేరు మీద ఈ దేశంలో ఉన్న ఎంతోమంది పిల్లల చదువుకి మనీ ట్రాన్స్ఫర్ అవుతున్నాయంట. ఆ విషయం నీకు తెలుసా? అసలే నీకు ఇష్టం లేని తల్లి కదా, ఆమె పేరు మీద మనీ ట్రాన్స్ఫర్ అవుతుంటే ఖచ్చితంగా నువ్వు ఆ పనిని ఆపించేస్తావే. మరి ఇంకా నీకు ఈ చిన్న విషయం తెలియలేదా అని చిన్నగా ఏదో సీక్రెట్ చెప్తున్నట్లుగానే చెప్పి అడిగింది. అతను ఆశ్చర్యంగా కళ్ళు చిన్నవి చేసి ఆమె వైపు చూశాడు. కానీ నోరు తెరిచి మాత్రం ఏమీ మాట్లాడలేదు. ఇదే కాదు, ఇంకా దేశంలో ఉన్న ఎన్నో అనాథాశ్రమాలకు ప్రతి మంత్ కూడా వైశాలి గారి పేరు మీద ఎన్నో లక్షల కోట్ల మనీ ట్రాన్స్ఫర్ అవుతున్నాయి అని తెలిసింది. ఈ విషయం కూడా నీకు తెలియదా అని సాగదీస్తూ అడిగింది. అతని నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాకపోవటంతో అతను పట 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 పళ్ళు కొరుకుతున్న సౌండ్ హిరణ్యకు క్లియర్గా వినిపిస్తుంది. అయినా సరే ఆమె వెనక్కి తగ్గలేదు. అతనికి కోపం బాగా పెరిగితే తన జీవితం ఎలా మారిపోతుందో తనకు తెలుసు. అయినా సరే తను వెనకడుగు వెయ్యాలి అనుకోలేదు. తను అడగాలి అనుకున్నది అడుగుతూనే ఉంది. అయ్యో, నువ్వు రెస్పాన్స్ కావటం లేదు అంటే ఖచ్చితంగా నీకు ఈ విషయం తెలియదట్టుంది. అదీ కాక మీ అమ్మగారి పేరు మీద ఎంతోమంది పిల్లల చదువు, ఎంతోమంది అనాథలకి భోజనాలు, అంతేకాకుండా వాళ్ళందరికీ కావలసిన సదుపాయాలు అన్నీ కూడా వైశాలి గారి పేరు మీదే ఎవరో పంపిస్తున్న మనీతోనే ఎన్నో అనాథాశ్రమాలు, ఎన్నో జీవితాలు బ్రతుకుతున్నాయి. అంటే ఇప్పుడు నీకు ఈ విషయం తెలిసింది కాబట్టి నువ్వు వెళ్ళి ఆ మనీని వాళ్ళందరికీ చేరకుండా ఆపేస్తావా అని ఆశ్చర్యంగా అడిగింది. ఆమె ఏం మాట్లాడుతుందో అర్థం కాక అయోమయంగా ఆమె వైపు చూశాడు అంత కోపంలో కూడా విక్రమార్క.
ఏంటి అలా చూస్తున్నావు? నేను చెప్పింది నిజమే కదా. నీకు అస్సలే ఆడవాళ్ళు అంటే అస్సలు ఇష్టం లేదు. అంతకు మించి అసహ్యం, కోపం, పగ. ఆడదానిగా పుట్టిన ప్రతి ఒక్కరి మీద పగ తీర్చుకోవాలి అనే ధ్యేయంతో ఉన్నావు కదా. మరి అటువంటి నువ్వు అదే అదే మీ అమ్మగారి పేరు మీద ఎవరో ఎన్నో కోట్లు దానం చేస్తున్నారు అంటే నువ్వు సైలెంట్గా ఎలా ఉంటావు? అస్సలు ఉండలేవు కదా. ఖచ్చితంగా ఈ పనిని ఆపేస్తావు కదా. అందుకే అడుగుతున్నాను. పాపం అంతమంది పిల్లల జీవితం నేనే నాశనం చేసినట్లు అవుతుందేమో ఇప్పుడు నీకు ఈ విషయం తెలిసి. నీకు ఆల్రెడీ ఈ విషయం తెలుసు ఏమో అని చెప్పాను, కానీ తెలియదు అని నీ రియాక్షన్స్ బట్టి అర్థమైపోయింది. ఇప్పుడు నేను చెప్పాను కాబట్టి నువ్వు వాళ్ళందరి జీవితాన్ని నాశనం చేయొద్దు ప్లీజ్ అని కళ్ళు చిన్నవి చేస్తూ రిక్వెస్టింగ్గా అడిగింది హిరణ్య. అతడు కనీసం ఆమె వైపు కూడా తిరగకుండా ముక్కలు అవటానికి రెడీగా ఉన్న రైలింగ్ని పట్టుకుని నీకెలా తెలుసు అని అడిగాడు. అంతకు మించి అతని నోటి నుంచి మరొక మాట కూడా రాలేదు. కొన్ని అలా తెలిసిపోతుంటాయిలే, అయినా నాకు ఎలా తెలిస్తే ఏంటి, తెలియకపోతే ఏంటి, నీకు మ్యాటర్ తెలియదు కదా. నేను నీకు ఈ విషయాన్ని చెప్పాను అని నువ్వు ఇక్కడ ఇప్పుడే మర్చిపో, నేను నీకు ఈ విషయం చెప్పను లేదు అని అనుకుంటాను అని చాలా స్మూత్గా అన్నది హిరణ్య. ఆమె ఎందుకు తనతో అలా మాట్లాడుతుందో అప్పుడు అర్థమైంది విక్రమార్కకు. అప్పటి వరకు చాలా కోపంతో ఊగిపోతూ ఉన్న విక్రమార్క చాలా నార్మల్ అయిపోతూ ఆమె వైపు తిరిగి, ఇప్పుడు నువ్వు నాకు ఏం చెప్పాలనుకుంటున్నావు, నీ ఉద్దేశం ఏంటి అని చేతులు కట్టుకొని అడిగాడు. ఆమె నవ్వుతూ, నేను నీకు చెప్పాలి అనుకుంటున్నది ఒక్కటే అని ఆమె అంటున్నప్పుడే విక్రమార్క ఫోన్ రింగ్ అయ్యింది. ఈ టైంలో ఎవరు నాకు ఫోన్ చేసి డిస్టర్బ్ చేస్తున్నారు అని అసహనంగా తిట్టుకుంటూ ఫోన్ చూస్తాడు. అందులో చారి నెంబర్ ఉండటంతో ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని కూడా అనకుండా, ఏంటి ఇప్పుడు ఫోన్ చేశావు, ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేసి డిస్టర్బ్ చేయడమేనా నీ పని అని సీరియస్గా అరిచాడు. అమ్మో, ఈయనేంటి మంచి కాక మీద ఉన్నట్లుగా ఉన్నాడు, కానీ అక్కడేమో మీటింగ్ ఉంది, ఈయనేమో వస్తాను అని చెప్పారు. ఇప్పుడు ఈయన రాకపోతే ఆ మీటింగ్ అటెండ్ అవ్వటం నా వల్ల కాదే. అసలు ఆ మీటింగ్కి సంబంధించిన మ్యాటర్ కూడా నాకు పూర్తిగా తెలియదు, ఇప్పుడు ఎలా అని భయంగా అనుకుంటూనే, అది సార్ మీరు తాజ్ హోటల్లో జరుగుతున్న మీటింగ్కి 9కి వస్తాను అని అన్నారు కదా, అందుకే ఫోన్ చేశాను. ఇప్పటికే టైం 8:30 అయ్యింది. మీ ఇంటి నుంచి తాజ్ హోటల్కి బయలుదేరి మీరు ఎంత స్పీడ్గా వచ్చినా సరే 20 మినిట్స్ పైనే టైం పడుతుంది. అది కూడా మీరు ఓవర్ స్పీడ్గా వస్తే. ఆ తర్వాత 10 నిమిషాలు మీటింగ్ గురించి మీరు ఫైల్స్ అన్నీ చెక్ చేసుకుంటారు కదా. మీరు ఇప్పటికీ కూడా ఇక్కడికి రాకపోయేసరికి బయలుదేరారో లేదో అని ఫోన్ చేశాను సార్ అని తను చెప్పాల్సింది పాఠం అప్పచెప్పినట్లుగా టక్క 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 చెప్పేశాడు విక్రమార్కకు చారి. అబ్బా అవును కదా, ఈ విషయం నేను ఎలా మర్చిపోయాను. అది కాక ఇది చాలా ఇంపార్టెంట్ మీటింగ్ అని మనసులో అనుకుంటూ నుదురు మీద చేతితో రుద్దుకుంటూ తల పైకెత్తి చూస్తే ఎదురుగా హిరణ్య రెండు చేతులు కట్టుకొని ఏంటి మ్యాటర్ అని కళ్ళెగరేస్తూ తనని అడిగినట్లుగా అనిపించింది. అబ్బా ఒకేసారి రెండు, ముందు దీని గురించి తేల్చేస్తే ఒక పని అయిపోతుంది. కానీ అక్కడ మీటింగ్ చాలా ఇంపార్టెంట్, ఇప్పుడు ఆ మీటింగ్ని వదిలిపెట్టలేను. కానీ ఇది మాత్రం ఎక్కడికి పోతుందిలే, నా ఇంటిలోనే నా రూమ్లోనే ఉంటుంది కదా. వచ్చిన తర్వాత దీని సంగతి ఏంటో చూడొచ్చు. అనవసరంగా నాలో ఉన్న కోపాన్ని ఈగోని బాగానే రెచ్చగొట్టింది. దీనికి ఇదే పని అయినట్లుగా ఉంది అని మనసులో కసిగా అనుకుంటూ, నాకు అర్జెంట్ మీటింగ్ ఉంది, నేను బయలుదేరి వెళ్తున్నాను. నేను వచ్చేసరికి నువ్వు నిద్రపోకుండా మేల్కొని నా కోసం ఎదురు చూస్తూ ఉండు, లేదో నా సంగతి నీకు తెలుసు కదా అని నాలుక మడత పెట్టి వేలు చూపిస్తూ హిరణ్యకు వార్నింగ్ ఇచ్చి మరీ మీటింగ్కి సంబంధించిన ఫైల్ ఇంట్లో కొన్ని ఉంటే వాటిని తీసుకొని రెండడుగులు ముందుకు వేశాడు విక్రమార్క. ఆ మరుక్షణమే వెనక్కి తిరిగి, ఈ ఫైళ్ళు నువ్వు ఓపెన్ చేసి చూసావా అని కళ్ళు చిన్నవి చేసి అడిగాడు విక్రమార్క. లేదు, నేను చూడలేదు. అయినా నీ ఆఫీస్ ఫైల్స్తో నాకేంటి పని? నిజానికి చూడాలి అని అనిపించింది, కానీ ఓపెన్ చేసి చూడలేదు. నేను రూమ్లో ఏం చేస్తున్నానో ఏంటి అనేది ప్రతి ఒక్కటి నీకు తెలుసు కదా, మరి ఆ ఫైల్ ఓపెన్ చేసి చూశానో లేదో నీకు తెలియకుండా ఉంటుందా అని వెటకారంగా అంతకుమించి వ్యంగ్యంగా అన్నది హిరణ్య. ఆమె మాటలను బట్టి ఆమె ఆ ఫైల్ని ఓపెన్ చేయలేదు అని అతనికి అర్థమయ్యింది. కానీ ఆమెకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా ఎక్కడి నుంచి తెలిసింది అనేది మాత్రం ఆ క్షణం విక్రమార్కకు ఏమీ అర్థం కాలేదు. అతడు ఒక్క క్షణం మౌనంగా ఆ ఫైల్ వైపు చూసి ఆ తర్వాత తల పైకెత్తి ఇంకా బాల్కనీలోనే నిలబడి తన వైపే చూస్తూ ఉన్న హిరణ్యని చూసి, గుర్తుంది కదా, నేను మీటింగ్ కంప్లీట్ చేసి వచ్చేంత వరకు నువ్వు మేలుకొని నా కోసం ఎదురు చూస్తూ ఉండు. ఈరోజు నీతో నాకు చాలా పని ఉంది, మాట్లాడాలి అని చెప్పి స్పీడ్గా అక్కడ నుంచి వెళ్ళిపోయాడు విక్రమార్క.
అక్కడ నుంచి వెళ్తున్న విక్రమార్కని చూస్తున్న హిరణ్యలో సైడ్ స్మైల్. ఎందుకో ఆ నవ్వు హిరణ్యకి వస్తుంది మరి. విక్రమార్క చాలా స్పీడ్గా తాజ్ హోటల్కి వెళ్ళాడు. అప్పటికే చాలా లేట్ అయిపోయింది అని తనకు అర్థమయ్యింది. ఎప్పుడు టైం టు టైం మేనేజ్ చేసేవాడు, కానీ ఫస్ట్ టైం ఇలా. అక్కడే విక్రమార్క కోసం చారి ఎదురు చూస్తూనే ఉన్నాడు. అప్పటికే టైం 9 కావటానికి జస్ట్ 5 మినిట్స్ మాత్రమే ఉండటంతో ఈయనేంటి ఎప్పుడు లేనిది ఇలా లేటుగా వస్తున్నాడు, అసలు వస్తున్నారా రావటం లేదా, నేను ఫోన్ చేస్తేనేమో ఓకే వస్తున్నాను అని అన్నాడు, కానీ ఇప్పటికి ఇంకా ఈ మీటింగ్ దగ్గరకు రానేలేదు. అసలు నేను ఫోన్ చేసినప్పుడు బయలుదేరారా లేదా, ఎప్పుడు లేనిది ఇంటికి వెళ్తున్నాను అని ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తున్నాడు అని చెప్పడం ఏంటో, ఈ మధ్య ఈయనలో చాలా మార్పే వస్తుంది. ఏంటబ్బా ఏం జరుగుతుంది ఈయనలో అని అనుకుంటూ ఉన్నప్పుడే విక్రమార్క కారు కరెక్ట్గా చారి ముందుకు వచ్చి ఆగింది. జస్ట్ ఒక్క ఇంచు మాత్రమే గ్యాప్తో. ఆ కొంచెం దూరం తన కంట్రోల్ చేయకుండా స్పీడ్గా విక్రమార్క వచ్చి ఉంటే చారి పరలోకానికి వెళ్ళేవాడేమో. చారికి ఒక్క క్షణం గుండె జారి చేతిలోనికి వచ్చినంత పని అయ్యినట్లుగా అనిపించినా చారి గుండె మీద రెండు చేతులు పెట్టుకొని, అమ్మో ఈయనతో చాలా డేంజర్, ఇప్పుడే ఈయన గురించి నేను ఇలా మనసులో అనుకున్నానో లేదో ఇలా ప్రత్యక్షమయ్యాడు అని అనుకుంటూ తను తేరుకుని విక్రమార్క దగ్గరకు వచ్చేసరికి విక్రమార్క కనీసం చారీని పట్టించుకోకుండా తన చేతిలో ఉన్న ఫైల్ని జాగ్రత్తగా పట్టుకొని లోపలికి వెళ్ళిపోయాడు. అమ్మో ఈ విక్రమార్క గ్యారంటీ ఇలా నన్ను పట్టించుకోకుండా లోపలికి వెళ్ళిపోతున్నారు, ఇప్పుడు నేను లోపలికి వెళ్ళాలా లేదంటే అవసరం లేదా, ఇక్కడ నేను ఉన్నట్లుగా నన్ను చూశారా లేదా, ఈయన ఎప్పుడు ఇలానే చేస్తాడు, కనీసం ఒక్క మాట కూడా చెప్పడు. ఈయన యాక్షన్స్కి నా రియాక్షన్స్ ఎలా ఉండాలో కూడా తెలియకుండానే ఇన్ని సంవత్సరాలు ఈయన దగ్గర జాబ్ చేస్తూ కష్టపడి నెట్టుకుంటూ వస్తున్నాను అని అనుకుంటూనే విక్రమార్క వెనక పరుగున వెళ్ళాడు. కానీ అప్పటికే విక్రమార్క మీటింగ్ హాల్ లోపలికి వెళ్ళి డోర్ క్లోజ్ చేసేశాడు. అయ్యో సారేంటి డోర్ క్లోజ్ చేసేశారు, ఫైల్ కూడా నా దగ్గరే ఉంది, ఒక ఫైల్ అవసరం లేదా, ఇప్పుడు నేనేం చెయ్యాలి, ఇప్పుడు ఈ ఫైల్ నా దగ్గరే ఉంది, మీటింగ్ మధ్యలో నేను లోపలికి వెళితే ఖచ్చితంగా నాకు జాతరే అని మనసులో అనుకుంటూ రూమ్లోనికి వెళ్ళడానికి పర్మిషన్ అడగాలి అంటే భయంతో అడగలేక, అలాగా అని బయటే ఉండలేక బిక్కుబిక్కుమంటూ ఆ డోర్ దగ్గరే అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు చారి. విక్రమార్క లోపలికి వెళ్ళాడు. గంట 2 గంటలు అయినా సరే బయటకు రాలేదు. అలా కరెక్ట్గా 12 గంటల టైంలో ఆ మీటింగ్ హాల్ జరుగుతున్న రూమ్ డోర్ ఓపెన్ అయ్యింది. బయట గంటసేపు నడిచిన చారి ఇక నడవలేక కాళ్ళు నొప్పులుగా అనిపిస్తూ ఉండటంతో పక్కనే కూర్చొని విక్రమార్క వస్తే ఆయనతో మాట్లాడాలి అని అనుకుంటున్నవాడు తనకే తెలియకుండా నిద్రలోనికి జారుకున్నాడు. బాగా డీప్ స్లీప్లోనికి వెళ్ళిన చారికి విక్రమార్క వాళ్ళు బయటికి వచ్చింది కూడా తెలియలేదు. మీటింగ్ కంప్లీట్ ఎప్పుడు అవుతుందో తెలియకపోవటంతో విక్రమార్క గురించి ఆలోచించలేకపోయాడు. విక్రమార్క మీటింగ్ వచ్చిన వాళ్ళతో, ఓకే నేను చెప్పింది మీరందరూ పర్ఫెక్ట్గా చేయాలి, గుర్తుంది కదా అంటూ తనతో పాటు మీటింగ్కి అటెండ్ అయిన ప్రతి ఒక్కరికి చెప్పి, ఓకే you can go, ఏదైనా అవసరం ఉంటే కాల్ చేయండి, కానీ ఎక్కడ ఎవరికి ఎటువంటి ప్రాబ్లం రాకుండా జాగ్రత్తగా చూసుకోండి అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు. అందరూ కూడా ముక్త కంఠంతో ఓకే సార్ అని చెప్పి అక్కడికి వచ్చిన నలుగురు కూడా వెళ్ళిపోయారు. అప్పుడు ఆ క్షణం ఒక చిన్న రిలీఫ్ ఫీలింగ్ కలిగింది విక్రమార్కను. పక్కకు చూస్తే అక్కడ చైర్లో డీప్ స్లీప్లో ఉన్న చారీ కనిపించటంతో సూటిగా చారీ వైపు 2 క్షణాలు చూసి ఆ మరుక్షణమే చారీ అని గట్టిగా అరిచాడు. ఆ అరుపుకి ఉలిక్కిపడి పైకి లేచి, నేను లోపలికి వచ్చేసరికి మీరు లోపలికి వెళ్ళిపోయారు సార్, నాకు రూమ్ లోపలికి వాలి అంటే భయం వేసింది, ఏం చేయాలో కూడా తెలియలేదు అని అటు ఇటు దిక్కులు చూస్తూ చెప్పాడు. కనీసం విక్రమార్క ఉన్న వైపు కూడా అతడు తిరగనే లేదు. విక్రమార్క సీరియస్గా అంతే చూస్తుంటే విక్రమార్కని చూసిన చారికి 2 క్షణాల్లోనే తన నిద్రమత్తు అంతా ఎగిరిపోయి సారీ సార్, సారీ సారీ అంటూ భయంగా వంగి వంగి మరీ సారీ చెప్తూ ఉన్నాడు చారి. విక్రమార్క కనీసం అతడి సారీని యాక్సెప్ట్ చేస్తున్నట్లుగా కూడా చెప్పకుండా చారీని దాటుకుని ముందుకు వెళ్ళిపోయాడు. అబ్బా ఈయన ఏంటో, ఈయన యాక్షన్స్ ఏంటో అర్థమై సావట్లేదు అని మనసులోనే గొనుక్కుంటూ సార్ మీటింగ్ అని విక్రమార్క వెనక పరుగున వెళ్తూ అడిగాడు. సక్సెస్ఫుల్గా మీటింగ్ కంప్లీట్ అయ్యింది అని చెప్పి తన 2 ప్యాంట్ పాకెట్స్లో తన 2 హ్యాండ్స్ పెట్టుకుని సూటిగా చారీ వైపు చూస్తూ చెప్పాడు. సారీ సార్ అని తలదించుకొని చారీ చెప్పాడు. కానీ సార్ ఫైల్ నా చేతిలోనే ఉంది, మరి మీటింగ్ మీరు ఎలా కంప్లీట్ చేశారు అని అనుమానంగా చిన్నగా తల సగం మాత్రమే పైకెత్తి అడిగాడు చారి. ఆ ఫైల్ మీటింగ్ రేపు నైట్ 9 o'clockకి, ఈరోజు కాదు, ఈరోజు మీటింగ్కి సంబంధించిన ఫైల్ నా చేతిలోనే ఉంది అని చెప్పి చారీని పట్టించుకోకుండా విక్రమార్క ముందుకు వెళ్ళిపోయాడు. ఏంటి, నేను రేపు నైట్ మీటింగ్కి సంబంధించిన షెడ్యూల్లో ఉన్నది ఫైల్ తీసుకొని వచ్చానా అని అనుకుంటూ, అమ్మో ఇప్పుడు వెళ్ళి నేను మరలా కదిలిస్తే ఖచ్చితంగా జాతరలో కొరడాలు కొట్టించుకునే వాళ్ళల్లా అయిపోతుంది నా పరిస్థితి, ఏంటో ఈ పరిస్థితి నాకు అని అనుకుంటూ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా విక్రమార్క వెనకే ఫాలో అయిపోయాడు. అలా కారు వరకు వెళ్ళాడు.
విక్రమార్క చారిని పట్టించుకోకుండా రేపు మార్నింగ్ 6కి నువ్వు ఆఫీస్లో ఉండాలి అని తను కారు ఎక్కుతూ చెప్పి డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయాడు. ఏంటి 6కి నేను ఆఫీస్లో ఉండాలా? ఇప్పుడు టైం చూస్తే 12:30 అయ్యింది. ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళేసరికి 1:30 అవుతుంది. ఆ తర్వాత నేను నిద్రపోయేది ఎప్పుడు, నిద్రపోయిన తర్వాత ఉదయాన్నే లేచేది ఎప్పుడు, ఆఫీస్కి వచ్చేది ఎప్పుడు అని నీరసంగా అనుకుంటూ ఇక చేసేది ఏమీ లేక కాళ్ళు ఈడ్చుకుంటూ తన బైక్ దగ్గరకు వెళ్ళి తన బైక్ మీద ఇంటికి చేరిపోయాడు చారి. విక్రమార్క ఇంటికి వెళ్ళేసరికి హిరణ్య తనకి బెడ్ మధ్యలో పడుకొని నిద్రపోతూ కనిపించింది. విక్రమార్క రూమ్లోనికి అడుగుపెట్టిన మరుక్షణమే ఆమె నిద్రపోతూ ఉండటం గమనించి కళ్ళు చిన్నవి చేసి ఆమె వైపు చూసి, దీనికి నేను వచ్చేసరికి నిద్రపోవద్దు అని వార్నింగ్ ఇచ్చి మరీ వెళ్ళానే, కానీ ఇది నన్ను పట్టించుకోకుండా చాలా హ్యాపీగా నిద్రపోయింది. దీనికి నేనంటే అసలు భయమే లేకుండా పోతుంది అని అనుకుంటూ 10 నిమిషాల్లో ఫ్రెష్ అయ్యి వచ్చి ఆమెను చూశాడు. ఎందుకో హిరణ్య నిద్రలో కూడా కదులుతున్నట్లుగా అనిపించటంతో ఆమె దగ్గరకు వెళ్ళి చూశాడు. కనుగుడ్లు కూడా అటూ ఇటూ తిరుగుతూ ఉండటం గమనించి, ఇది నిజంగా నిద్రపోతుందా లేకపోతే నేను వచ్చింది చూసి కూడా నిద్ర నటిస్తుందా అని అనుకుంటూ హలో మేడం అని హిరణ్యని పిలిచాడు విక్రమార్క. కానీ ఆమె నుండి ఎటువంటి రెస్పాన్స్ రాలేదు. నిద్రపోతుంటే ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది? ఇది నిజంగానే నిద్రపోతున్నట్లుగా ఉందే అని అనుకుంటూ ఎప్పటిలా ఆమె గుండెల మీద తలపెట్టుకుని పడుకున్నాడు. అయినా సరే ఆమె కళ్ళు తెరిచి చూడలేదు. అప్పటి వరకు కనుగుడ్లు అటూ ఇటూ తిప్పుతూ డిస్టర్బ్డ్గా ఉన్న ఆమె ఫేస్ కాస్త ఇప్పుడు ప్రశాంతంగా మారినట్లుగా అతడికి అనిపించటంతో అతడు చిన్న నవ్వుతో, నేను నీకు బాగా అలవాటైపోయాను కదా అని ఆమె తిరిగి సమాధానం చెప్పదు అని తెలిసినా కూడా అడిగాడు విక్రమార్క. నీ సంగతి ఏమో కానీ నాకు మాత్రం నువ్వు బాగా అలవాటైపోయావు అని ఆమె గుండెల మీద ముద్దు పెట్టుకున్నాడు డ్రెస్ మీదే విక్రమార్క. ఎందుకో ఆమెతో అలా ఉండటం విక్రమార్కకు బాగా నచ్చుతుంది. చూద్దాం నెక్స్ట్ భాగంలో ఏం జరుగుతుందో.